అందరికీ నమస్కారం. నీరజ, ఓ నీరజ, ఇంకా రెడీ కాలేదు? అవతల సినిమాకి టైం అయిపోతుంది. ఆఫీస్లో ఆలస్యం అయిపోయినా పర్వాలేదనుకుని వస్తూనే రిక్షా తీసుకొచ్చిన మదన్కి నీరజ ఎలా కనిపించిందంటే పని మనిషి అప్పలమ్మలా ఉంది. వంటగదిలోని సామాన్లు ఎక్కడివక్కడ పడిపోయి పవిట కొంగుతో ముఖాన్ని కప్పుకొని పడక కుర్చీలో పడుకొని ఉంది. కళ్ళు ఎర్రగా ఉన్నాయి, ముఖం జిడ్డుగా ఉంది. చేతిలో బాగా నలిగిపోయిన ఒక ఉత్తరం ఉంది. ఇదంతా చూసిన మదన్కి ఒక్కసారిగా ఒళ్ళు మండిపోయింది. సరసరా వీధిలోకి వెళ్ళి రిక్షావాడికి డబ్బులిచ్చేసి రిక్షావాడిని వెళ్ళిపోమని చెప్పాడు. మదన్ నీరజలకి పెళ్ళై 3 నెలలైనా కాలేదు. కానీ అప్పుడప్పుడు ఇలా ఏడ్చే నీరజను చూడటం అతనికి అలవాటైపోయింది. అసలు వీరి వివాహం పెద్దలు చేసిన వివాహం కాదు. కాలేజీలో 3 ఏళ్లు ప్రేమించుకుని 300 ప్రేమలేఖలు రాసుకుని ఇద్దరి పెళ్లిళ్లకు కులాంతర వివాహానికి పెద్దలు ఒప్పుకోకపోయినా మా పెళ్ళి మా ఇష్టమని ఆ ఊరొదిలి వేరే ఊరికి వచ్చి పెళ్లి చేసుకున్న మదన్కి అదృష్టం వలన ఆ నెలలోనే ఉద్యోగం వచ్చింది. స్నేహితులు అందరూ నీరజ అదృష్టవంతురాలని పొగిడి పార్టీ చేయించుకున్నారు కూడా. ఈ యువతరానికి నువ్వొక ప్రతినిధి పోయి మదన్, నయా పైసా కట్నం లేకుండా ఓ కన్నెపిల్లని చెర వదిలించావు, ఆదర్శమంటే నీదేలే అని అన్నారు స్నేహితులు. నిజంగా ఆ సమయంలో గర్వంగా తృప్తిగా ఉంది మదన్కి. కాపురం పెట్టిన కొత్తలో జీవితం బాగానే సినిమాలు, షికార్లు, హోటళ్లలోనే భోజనాలు, అంతా కలలాగా జరిగిపోయింది కాలం. కానీ ఇప్పుడు నీరజతో కొద్ది కొద్దిగా మనస్పర్ధలు వస్తున్నాయి. అవే పెరిగి పెద్దవి కూడా అవుతున్నాయి. అలా జరగకుండా ఉండాలని తను ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కానీ నీరజకు బొత్తిగా బుద్ధి లేదు. వాళ్ళ తల్లిదండ్రులు, అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు దూరమయ్యారు అనే విచారమే కానీ మదన్ కూడా తన తల్లిదండ్రులకు దూరమయ్యాడని కాస్త కూడా ఆలోచించదు. మదన్ ఆకలికి ఆగలేడు. అలా అని భార్య ఖాళీ కడుపుతో ఉంటే తను ఎలా తినగలడు? తినేవాడు కాదు. నీకెంత కోపం ఉన్నా బాధ ఉన్నా అన్నం మానేయకు, నేనసలు ఆకలికి ఆగలేను అని నిన్నొదిలి తినలేనని చాలాసార్లు చెప్పాడు. అప్పుడు సరే అని గొర్రె పొటేల్లా తలాడించేస్తుంది నీరజ. కానీ సమయం వస్తే మామూలే. అలా కోపం తెచ్చుకోకు నీరజ, నాకు కోపం వస్తుంది, శాంతంగా ఉండని ఎన్నోసార్లు చెప్పాడు. అదే నా స్వభావం, చచ్చినా పోదు అని పెంకిగా అంటుంది నేరుగా. అంత కోపం ఆడపిల్లలకు తగదు అని అంటే చాలు, నీరజకు కోపం మళ్ళీ ముంచుకొచ్చేస్తుంది. అబ్బబ్బా, దీనికింకా ఎలా చెప్పటం భగవంతుడా అని అనుకుని జుట్టును పీక్కొని ఆ రాత్రంతా నిద్రపోకుండా సిగరెట్లు కాల్చేస్తున్నా ఇదేమీ తనకు పట్టనట్లు హాయిగా నిద్రపోతున్న నీరజను చూస్తే పళ్ళు కొరుక్కుంటాడు. కానీ ప్రయోజనం ఏమిటి? మదన్ అశాంతితో వేగి తెల్లవారేసరికి దేవదాసు ఫోజులో తయారవుతాడు. నీరజ మాత్రం పొద్దున్నే నిద్రలేచి ఫిల్టర్ డికాషన్లోని చిక్కటి కాఫీని తను తాగి భర్తకు మాత్రం లైట్ కాఫీ పెట్టి వంటింట్లో నుంచే గావుకేక పెడుతుంది. ఇంకా లేవలేదు, ఇవాళ ఆదివారం కాదని తెలియదా అని అంటూ. రాత్రంతా అతను నిద్రలేక కళ్ళు మండి తెల్లవారుజామునే కాస్త కునుకు పట్టిన మదన్ని అప్పుడే లేపకూడదు అన్న జ్ఞానం కూడా ఆ అమ్మాయికి ఉండదు, ఉన్నా పాటించదు. ఒకసారి మార్కెట్లో మదన్ ఆఫీసులోనే పనిచేసే సర్వారావు అనే ఉద్యోగి కనిపించి మాటలకు దించి నిలబెట్టేశాడు. మదన్ మోహన్ గారు, మీకు మాలాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా? మదన్ చేతిలోని సంచి, సైకిల్ వెనక చుట్టిన ఒక కొండ చీపిరి పరీక్షగా చూస్తూ తన చేతిలో ఉన్న సంచిని కింద పెట్టి మరీ అన్నాడు. మరేం లేదు మదన్ గారు, ఆ కూరలు గట్రా అవసరం ఉందా అని. ఓ అని తేలిగ్గా నవ్వేసి సర్వారావు వైపు జాలిగా చూసి పాపం అని అనుకున్నాడు మదన్. సర్వారావుకి పాపం 8 ఏళ్లప్పుడే తన మేనకోడలు మహంకాళితో పెళ్ళైపోయిందట. అసలు నాకు ఈ పెళ్లి గుర్తులేదు మదన్ గారు, ఊహ తెలిసినప్పటి నుంచి మహంకాళి మా ఆవిడ అని మాత్రమే తెలుసు అని పేలవంగా నవ్వేస్తూ అంటుంటే అతన్ని చూసిన ఎవరికైనా సరే జాలి ముంచుకొస్తుంది. మదన్ మాసిన గడ్డాన్ని ఎడమ చేత్తో రుద్దుకొని, సర్వారావు గారు, ప్రేమ వివాహమైన పెద్దలు కుదిర్చిన వివాహమైన ఆ తర్వాత జీవితాలు అందరివి ఒకేలాగుంటాయి కదండి అని అన్నాడు. నేను చస్తే ఒప్పుకోను. పెద్దలు చేసిన పెళ్ళిళ్ళలో అవేమీ ఉండవు. అసలు జీవితంలో పెళ్ళనేది అతి ముఖ్యమైన మలుపు, అన్నిటికంటే చాలా విలువైనది, ప్రధానమైనది కూడా. అలాంటి పెళ్ళి వారి వారి ఇష్ట ప్రకారం జరిగి తీరాలి. కానీ పెద్దలు పెత్తనం చేసి అదిగో అదే నీ పెళ్ళాం, దాంతోనే జీవితం చావు అని అనటం అంత రాక్షసత్వం మరొకటి ఉండదు అని అంటారు. దానికి మీరు కాదంటారా అని అన్నాడు. మదన్ దీనికి సమాధానం చెప్పాలి అని అనుకున్నాడు. కానీ వాచి చూసుకుంటే అప్పటికే 9 అయింది. లాభం లేదు, ఆఫీస్కి టైం అవుతుంది అని మళ్ళీ కలుద్దామని సైకిల్ ఎక్కేశాడు. సైకిల్ దిగి సంచి తీసుకుని లోపలికి వస్తుంటే నీరజ అపర కాళిలా గుమ్మానికి అడ్డంగా నడుం మీద చేతులు పెట్టుకుని గడియారాన్ని ఒకసారి చూడు అని అంది. మదన్ నిర్లక్ష్యంగా సంచి ఇచ్చాడు. ఏం సర్వారావు గారు గాని మార్కెట్లో కనిపించాడా అని అంది కోపంగా.
ఏం, ఎందుకు అని అన్నాడు. ఏమీ లేదు, నిటారుగా నడిచొస్తుంటేను అని వ్యంగ్యంగా అంది. 9ంటికా నా ముఖాన కూరగాయలు తెచ్చి పడేసి అర్ధగంటలో అన్నం పెట్టమంటే నేనేమైనా సతీ అనసూయనా ముదురు బెండకాయలను క్షణంలో వండటానికి అని అంటూ గొడవకు దిగింది. మదన్కి కోపం వస్తున్నా తమాయించుకుని గడ్డం చేసుకోవటానికి అద్దము సోపు వగైరా తీసుకుంటూ, సతీ అనసూయవి కాకున్నా హైందవ గృహిణివే కదా, గ్యాస్ పొయ్యి మీద అరగంటలో వంట చేయలేవా ఇద్దరికి? నేను ముందు గృహిణిని కాను, ప్రియురాలిని కనుక పదండి పోదాం హోటల్కి. ఈ పూటకి రాత్రికి తీరిగ్గా వేయిస్తాను బెండకాయ వేపుడు అని సాగదీస్తూ అంది. ఆహా, అదే పెళ్లి కాకముందు అయి ఉంటే నాలాంటి వెధవలు జేబులు ఖాళీ అయినా అప్పు తెచ్చైనా సరే నిన్ను హోటల్కి తీసుకొని వెడతాడు. కానీ ఇప్పుడు నువ్వు నా అర్ధాంగివి. అర్ధగంటలో పప్పు కూర పులుసు పచ్చడి రెడీ చెయ్యకపోయావా అని అరక్షణమాగాడు. ఆ, రెడీ చేయకపోతే ఆగిపోయారే చెప్పండి అని రెట్టించింది. నేను వేసిన మూడు ముళ్లకు అర్థం ఉండదు అని అనేశాడు. నీరజకు కోపం వచ్చింది. కడవంత గుమ్మడికాయకు కత్తిపేటకు లోకువన్నట్లు నేనంత చదువు సంస్కారం సంపాదించుకున్నా ఈయన దృష్టిలో వంటకి పనికొచ్చే మనిషినేనా అని ఆవేశపడిపోయింది. మూడు ముళ్ళకి బదులు ఇంకో మూడు ముళ్ళు వేసేయండి. ఈ తాళితోనే ఇంకెవరికి అవసరం లేకుండా చచ్చి ఊరుకుంటాను. పావుగంటలో 6 రకాలు వండి వడ్డించాలట. బేపనయ్యలకు ఎప్పుడు తిండిబోతు గుణం అని మా అమ్మమ్మ ఎప్పుడు అన్నా నేను ఆ మాటలను నమ్మలేదు అంటున్న నీరజ చెంప ఒక్కసారిగా చెళ్ళుమంది. మదన్కి తన కులం పేరు పెట్టి ఏ మాటలన్నా సహించలేడు. నీలాంటి దాన్ని చేసుకోవటం నాదే బుద్ధి తక్కువ. మదన్ గడ్డం చేసుకోకుండానే స్నానం చేసి ఆకలితోనే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్లో కొత్తగా ట్రాన్స్ఫర్ అయి వచ్చిన రాజేశ్వరరావుని టైపిస్ట్ మూర్తి మదన్కి పరిచయం చేశాడు. రాజేశ్వరరావు చిరునవ్వుతో చెయ్యి అందించాడు. చాలా హుషారుగా కబుర్లు చెప్పాడు. తను ఫ్యామిలీతో వచ్చేసి ఇల్లెక్కడ తీసుకున్నాను అని కూడా చెప్పాడు. ఓ అమ్మాయి ఓ అబ్బాయి ఒక బస్సు చాలు కదూ అని అన్నాడు. మదన్కి కడుపులో ఆకలి కరకరమంటున్నా క్యాంటీన్లో టిఫిన్ తినబుద్ధి కాలేదు. మదన్కి నీరజ అన్న మాటలే మాటి మాటికి గుర్తుకొస్తున్నాయి. ఆ విషయం నుండి మనసును మళ్లించుకోవాలి అని ప్రయత్నిస్తున్నాడే కానీ చేత కావటం లేదు.
రాజేశ్వరరావు సర్వేశ్వరరావుతో మాట్లాడుతూ, ఏవండి, మీకులాగే మా మదన్ కూడా లవ్ మ్యారేజే, అదీ కాక వర్ణాంతర వివాహం కూడా. వీళ్ళ దాంపత్యం చాలా చూడముచ్చటగా ఉంటుంది. అచ్చం చిలకా గోరింకల్లా ఉంటారనుకోండి అనటమే తడవుగా రాజేశ్వరరావు మదన్ దగ్గరికి వచ్చి ఆత్మీయంగా చెయ్యి పట్టుకుని చాలా సంతోషం అని అన్నట్లు మీ ఇల్లెక్కడా అని అంటూ అతి చనువుగా మాట్లాడి ఓసారి మా ఇంటికి రండి అని ఆహ్వానించాడు. మదన్ మనస్సు తేలికగా అయిపోయినట్లుగా ఉంది. కాదు, మీరే మా ఇంటికి సండే తప్పకుండా టీకి రావాలి అని మరీ మరీ చెప్పి ఇక ఆఫీస్ పనిలో మునిగిపోయాడు. ఆ రాత్రి ఇంటికొచ్చేసరికి నీరజ పీక్కుపోయిన ముఖంతో ఉన్న వంట రెడీ చేసి భోజనానికి రండి అని అనటంతో అద్దం మీద ఆవగింజల తగువు తీరిపోయింది. రాజేశ్వరరావు ఇచ్చిన మాట ప్రకారం మదనింటికి ఆదివారం సాయంకాలం 5 గంటలకి పిల్లలతో సహా ఆటోలో వచ్చేశాడు. నీరజ మదన్లు ఆత్మీయంగా ఆహ్వానించారు. శాంత కూడా చాలా నెమ్మదస్తురాలిగా కనిపించింది. మాట కూడా తీరుగా ఉంది. అందం అంతగా లేకున్నా అణుకువ ఎక్కువగా కనిపిస్తుంది అని అనుకుంది నీరజ. నిజం చెప్పాలంటే రాజేశ్వరరావు గారే బాగున్నాడు. అయినా శాంతని ఎలా ప్రేమించి పెళ్లి చేసుకున్నారో లోపల ఆశ్చర్యపోయాడు మదన్. రాజేశ్వరరావు ప్రపంచం ఆఫీసు, తర్వాతిల్లు, భార్య పిల్లలు, అప్పుడప్పుడు సినిమాలు అని అంటూ నవ్వేశాడు. శాంత మితభాషే అయినా నీరజకు చాలా బాగా నచ్చింది. ఇంకా తమ తమ ప్రేమ వ్యవహారాలు, తర్వాత పెళ్ళి అంతా కబుర్లు చెప్పుకుని 2 గంటలు కాలక్షేపం చేశారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నీరజ మదన్తో, వాళ్ళది కూడా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అట, అబ్బా వాళ్ళకి ఎలా పొసుగుతుందో అని అంది. మనసులు కలిసిన తర్వాత అలవాట్లకి ఆచార వ్యవహారాలకి ప్రాముఖ్యత ఇవ్వకూడదు, అప్పుడు సంసారం స్వర్గమవక ఏమవుతుంది అని అన్నాడు మదన్. అంటే మీ ఉద్దేశం అని చికాకుని అణుచుకుంటూ అంది. ఏమీ లేదని అప్పటికా విషయాన్ని పక్కకు మళ్లించడానికి మదన్ తలప్రాణం తోక్కొచ్చింది. అమ్మయ్యా, ఇవాళకి పర్వాలేదు అని అనుకున్నాడు. నీరజ నవ్వు ముఖంతో పడక గదిలోనికి రావటం గమనించాడు. మదన్ దూరపు బంధువు ఏదో పని మీద ఆ ఊరొచ్చి మదన్ని కలుసుకుని వాళ్ళింటి విషయాలన్నీ చెబుతూ, నువ్వెలా పెళ్లి చేసుకున్నావు కానీ తర్వాత నీ చెల్లెళ్ళకి ఒక్క సంబంధం కూడా కుదరటం లేదు. ఓ 2 సంబంధాలు కుదిరినట్లు కుదిరి మాకొద్దు అని అన్నారు. మీ అమ్మ నాన్నలకు ఇంకా దిగులు పట్టుకుని మంచం పట్టారు. ఈ మధ్య మీ అమ్మకు టైఫాయిడ్ వచ్చి చావు దాకా వెళ్ళొచ్చారు. మీ అన్నలు అసలు సంసారం విషయాలు పట్టించుకోవటం లేదని మీ నాన్నగారి దిగులు అన్నట్లు మీ తాతగారికి పక్షవాతం వచ్చి కాలు చెయ్యి పడిపోయింది. అసలు ఆ విషయం కూడా తెలియదా మదన్?
మీ ఇంట్లో అందరి విషయం అలా ఉంచు, కానీ మీ అమ్మ బాధ మాత్రం చూడలేకపోతున్నాం. మీ నాన్న చండ శాసనుడు అనే భయంతో తన దుఃఖాన్ని దిగమింగేసుకుంటూ ఉంది. ఆవిడకు నువ్వంటే నాలుగో ప్రాణమని నీకు తెలియదా? ఏమిటో ఈ కాలం పిల్లలు ప్రేమ పెళ్ళి అని అంటూ కన్న తల్లిదండ్రులను అక్కా చెల్లెళ్లను దూరం చేసుకుని మీరు మాత్రం పెళ్లి చేసుకుని సుఖాన్ని రెండు చేతులా జుర్రుకుంటున్నారేమో, నాకైతే తెలియదు, కానీ ఒకసారి మీ అమ్మని చూసిరా బాబు అని అంటూ చెప్పి వెళ్ళాడు. మదన్కి దుఃఖం వస్తుంది. తన తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు గుర్తుకొస్తున్నారు. అందరికంటే ఎక్కువగా బాధపడే తల్లి కళ్లకు కనిపిస్తూ ఉంది. మనస్సు పిండేస్తున్నంత బాధ. తన చిన్నప్పటి నుంచి జరిగిన ఎన్నో సంఘటనలు, తన భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు పడిన శ్రమ, కన్న కలలు అన్నీ గుర్తుకొస్తున్నాయి. తల గట్టిగా పట్టుకుని పార్కులోకి వెళ్ళి కూర్చుండిపోయాడు. అమ్మా, నా సుఖం కోసం నీకెంత బాధ కల్పించానమ్మా అని లోలోపల బాధపడిపోయాడు. ఇంతలో రాత్రి 9 దాటింది. తన కోసం ఎదురు చూసే నీరజ గుర్తుకొచ్చింది. అయినా ఇంటికి వెళ్ళబుద్ధి కావటం లేదు. 10-11 గంటలకు పార్కు గేటు మూసేస్తుంటే ఆఖరికి లేచి ఇల్లు చేరుకున్నాడు. నీరజ బట్టలన్నీ ఒక పెట్టెలో పెట్టుకుని స్నేహితురాలు రాసిన ఉత్తరం విషయం చెప్పి, ఏమండి, మా అన్నయ్యకు పెళ్లి కుదిరిందట, నేను తప్పక వెళ్ళి తీరాలి, ట్రైన్కి టికెట్ రిజర్వేషన్ చేయించండి అని అంటూ మదన్ వైపు చూడకుండానే వంటింట్లోకి వెళ్ళి ఇద్దరికీ భోజనం వడ్డించేసింది. మదన్ మౌనంగా పడక కుర్చీలో వాలిపోయాడు. అన్నట్లు ఎంతసేపు రాలేదు, ఎక్కడున్నట్లు అని అడిగింది. అబ్బా, ఆకలిగా ఉంది, త్వరగా రండి అని అంది. మదన్కి తినాలి అని లేకున్నా నీరజ కోసం లేచి వెళ్ళాడు. ఇంతకీ రైలు రిజర్వేషన్ చేయిస్తారు కదూ అని అంది. మీ వాళ్ళు కనీసం ఎవరైనా ఉత్తరం కూడా రాయలేదు కదా నీరజ అని అన్నాడు. మరేమీ పర్వాలేదు, నేను వెళ్ళి తీరాలి ఖచ్చితంగా చెప్పింది. ఒకవేళ అవమానం చేస్తే? నన్ను నా వాళ్ళు అవమానం చేస్తారా? చస్తే చేయరు అనే నమ్మకం నాకుంది అని ధీమాగా అంది. నాకు లేదు నిదానంగా అన్నాడు. మా వాళ్ళ గురించి మీకేం తెలుసు? తెలియక్కర్లేదు నీరజ, కానీ వాళ్ళ దగ్గర నుంచి ఉత్తరం రాకుంటే నువ్వు వెళ్ళటానికి వీల్లేదు. ఏమిటి అని కోపంతో చూసింది నీరజ. అవును అదంతే, నువ్వు వెళ్ళటానికి వీలు లేదు అని అన్నాడు. ఏం, ఎందుకు వీల్లేదు? మా అన్నయ్య పెళ్ళికి నేను వెళ్ళకూడదా అని అంది.
అదంతే, నువ్వు వెళ్ళకూడదు అని విసురుగా చెయ్యి కడిగేసి లేచాడు. అదే ఎందుకంటున్నాను? తాను చెయ్యి కడిగి వచ్చేసింది. మన ప్రేమ వివాహంతో ఇటు నా వాళ్ళని వదిలేశాను, అటు నీ వాళ్ళని కూడా వదిలేయ్. వాళ్ళు మనల్ని గౌరవించలేదు కదా, కనుకనే మనం వాళ్ళని కలిసే ప్రసక్తే లేదు అని ఖండితంగా అన్నాడు. మీ వాళ్ళని మీరు వదులుకుంటారేమో, నేను నా వాళ్ళని వదులుకోలేను అని అంది. నీరజ, ఇదిగో చెప్తున్నాను, నా మాట విను. నా మాటంటే గౌరవం లేకుండా నువ్వు మీ పుట్టింటికి వెళ్ళావంటే ఇక ఈ గడప తొక్కటానికి వీల్లేదు, అంతే. ఇక మాట్లాడలేదు. తెల్లవారిన తర్వాత ఆఫీస్కి వచ్చాడే కానీ అతని ముఖం నల్లగా మారిపోయింది. మౌనంగా తన పని తను చేసుకుంటూ ఉంటే రాజేశ్వరరావు దగ్గరగా వచ్చాడు. మదన్, ఏంటి ఒంట్లో బాగోలేదా అని అంటూ. ఏమీ లేదు, బాగానే ఉన్నాను అని అన్నాడు తలెత్తి చూస్తూ. రాజేశ్వరరావు తదేకంగా చూసి ఆ అన్నట్లు, నీరజ రైల్వే స్టేషన్కి వచ్చిందని మా శాంత చెప్పింది. ఎక్కడికి వెళ్ళింది? తెలీదు అని అన్నాడు. తెలియదా? అదేంటి? రా కాఫీ తాగుదామని రాజేశ్వరరావుని పక్కకు తీసుకుని వెళ్ళి సెలవు చీటీలు పెట్టించి వాళ్ళింటికి మదన్ని తీసుకుని వెళ్ళి కాఫీ తెప్పించి ఇప్పుడేమైందో చెప్పు అని అన్నాడు ఎంతో ఆత్మీయంగా. అప్పటికే ఇద్దరికీ చనువు ఏర్పడటంతో అంతా చెప్పేశాడు. నీరజ తన పెక్కితనంతో ఇలా చేస్తుందని, తన తల్లి గుర్తుకొచ్చి బాధగా ఉందని కూడా చెప్పాడు. రాజేశ్వరరావు అంతా శ్రద్ధగా విని సోఫాలో వెనక్కి వాలి సిగరెట్ అంటించాడు. మదన్ భుజం మీద ప్రేమగా చెయ్యి వేసి దగ్గరికి తీసుకుని, మదన్, వివాహ బంధం అతి పవిత్రమైనది. అది ప్రేమతో ప్రారంభమైన పెద్దలు ఏర్పరిచిన ఒక్కటే. దీనికి కులం మతం అడ్డు రాకూడదు. స్త్రీ పురుషుల మనస్సులు ఒకటే. ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరి కోసం ఒకరు బతికే పవిత్ర బంధం. మీరిద్దరూ తెలుసో తెలియకో వర్ణాంతర వివాహాలు చేసేసుకున్నారు. ఇప్పుడిక ఒకరికి అనుకూలంగా మరొకరు మారిపోతూ ప్రశాంతంగా నడుచుకోవాలి. కానీ ఇలా ప్రతి విషయాన్ని కీచులాడుకుంటూ ఎన్నాళ్ళని ఈ సంసారాన్ని సాగిస్తారు? అలా అని విడిపోయారే అనుకోండి, నలుగురిలో ఎంత అవహేళనకు గురవుతారో ఆలోచించారా? పెద్దలు చేసిన పెళ్లిళ్లకు సామాన్యంగా ఇద్దరి వైపున అండదండలు ఉంటాయి. కానీ ఈ ప్రేమ పెళ్లిళ్లకు అవి సామాన్యంగా లభించవు. కనుకనే భార్యాభర్తలు ఇద్దరూ మరీ సన్నిహితంగా మెలగాల్సిన అవసరం చాలా ఉంటుంది.
మా పెళ్లి విషయమే చెప్తాను. నాకు ఎన్నో దురలవాట్లు ఉన్నాయి. వివాహం అయిన తర్వాత శాంత ప్రేమాభిమానాలకు తల వంచి తగ్గించుకోవటానికి ప్రయత్నిస్తున్నాను. శాంత నన్ను శాసించదు, ఒకటికి 2 సార్లు చెప్తుంది. అంతే. ఇంకా ఆ విషయంలో మంచి చెడ్డలను ఆలోచించవలసింది నేనే కదా. మదన్ అతడి మాటలను శ్రద్ధగా వింటూనే, మీ శాంతాదేవిలో ఉన్నంత శాంతం మా నీరజలో లేదండి అని అన్నాడు. రాజేశ్వరరావు నవ్వేశాడు. చూడు మదన్, సౌమ్యంగా మాట్లాడటం రానంత మాత్రాన మీ నీరజ మంచిది కాదంటావా? అలా అయితే కాలేజీలో 3 ఏళ్లు కలిసి చదువుకొని సినిమాలకు షికార్లకు తిరిగినప్పుడు కనిపించని కాఠిన్యం నీకిప్పుడు భార్య అయిన తర్వాత కనిపిస్తోంది. మదన్, నువ్వంటే నీరజకు, నీకు నీరజంటే ఇష్టం లేదు అని అనుకోకు. ఇటు నీ వాళ్ళు దూరమయ్యారని నీకు బాధ, ఆమె వాళ్ళకి దూరమైందని ఆమె బాధ. అయితే ఈ పరిణామాలన్నీ ఇలా వస్తాయని ఆలోచించాల్సిన టైం అయిపోయింది. కనుక ప్రస్తుత విషయం మాత్రమే కావాలి మనకి అని సిగరెట్టు దమ్ములాగి మళ్ళీ అన్నాడు. మదన్, నేనొక సలహా చెప్తాను, శ్రద్ధగా విను. ఒకరి లోపాలను ఒకరు క్షమించలేని వాళ్ళు స్నేహితులుగానే ఎక్కువ కాలం ఉండలేరే. అలాంటప్పుడు జీవితాంతం కలిసి బతకాల్సిన భార్యాభర్తలు ఒకరిని ఒకరు విమర్శించుకుంటూ ఉంటే ఎలా? నీరజ విషయం అలా ఉంచు. నీ మటుకు నువ్వు ఆమె అభిప్రాయాలతో కలిసి పోవటానికి ప్రయత్నించు. మంచివి కాని విషయాలను వివరించి చెప్పు, అది కూడా శాంతంగా. క్రమంగా నీ అభిప్రాయాలను గౌరవించి తీరుతుంది. సరే, ముందే విషయాలని పక్కన పెడదాం. నీరజ ఇష్టప్రకారమే ముందుగా వాళ్ళ పుట్టింటికి పంపించు. ఒంటరిగా కాదు సుమా, జంటగా వెళ్ళండి. ఇదే నా సలహా అని అన్నాడు రాజేశ్వరరావు. అక్కడ మాకు ఎలాంటి సన్మానం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టే నేను వెళ్ళను అని అన్నాడు ఖచ్చితంగా. పిచ్చి మదన్, అలనాడు దక్షయజ్ఞంలో పార్వతిలాగా జరిగితే నీరజే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. లేక వాళ్ళు గౌరవంగా ఆదరిస్తే నువ్వల్లుడుగా అలకపానుపు ఎక్కవచ్చు అని అంటూ రహస్యంగా ఏదో చెప్పి ఒప్పించాడు రాజేశ్వరరావు. మదన్ ముఖంలోని అశాంతి అంతా క్రమంగా పోయి మెల్లగా ఇల్లు చేరిన మదన్కి ఇంటికి పెద్ద తాళం కప్ప వేలాటం చూసి గాబరా వచ్చేసింది. పక్కింటావిడ తాళం చెవి అందించి వెళ్ళిపోయింది. భగవాన్ అని అనుకుని అట్నుంచటే రైల్వే స్టేషన్కి పరుగు తీశాడు. మదన్ టికెట్ తీసుకుని ప్లాట్ఫామ్ మీదకు వెళ్ళేసరికి రైలు కూత వేసి బయలుదేరటం కనిపించి ఎలాగో ఆఖరి పెట్టె అందుకొని హమ్మయ్యా అని అనుకుని ఒళ్ళంతా పట్టిన చెమటలు తుడుచుకుని మెల్లగా ఒక్కొక్క పెట్టెను చూస్తూ ఆడవాళ్ల పక్కన కూర్చొని కళ్ళని కర్చీఫ్తో ఒత్తుకున్న నీరజను చూసి హమ్మయ్యా అని అనుకున్నాడు.
నీరజ రైలు దిగి తల్లిగారింటికి వెళ్ళిపోయింది. పెళ్ళిళ్ళు అంతవరకు రడగొణ ధ్వనిగా ఉన్న క్షణంలో నిశ్శబ్దంగా అయిపోయింది. ఇంతలో అరుపులు, కేకలు, తిట్లు, దీవెనలు, ఏడుపులు కలగాపులగంగా వినిపిస్తున్నాయి. ఒక అర్ధ గంటలోనే నీరజ పెట్టె తీసుకుని ఆ ఇల్లొదిలి బయటకొచ్చేసింది. పొంగి పొర్లుతూ వచ్చే దుఃఖాన్ని దిగమింగుకొని నీరజ శోక దేవతలా ఉంది. రైల్వే స్టేషన్ వైపుగా కాక కాలవగట్టు వైపుగా వెళుతున్న నీరజ భుజాల మీద గట్టిగా పట్టుకున్న చేతిని చూసి ఎవరు నువ్వు అని అంది వెనక్కి తిరిగి. నీరజ కోపంగా చిరునవ్వుతో చూస్తున్న మదన్ని చూసి, మీరిక్కడికి ఎలా, ఎందుకొచ్చారు, ఎలా వచ్చారు, ఎవరి కోసం వచ్చారు? నీ కోసం, నా భార్య కోసం, నా నీరజ కోసం వచ్చాను. కానీ ఒక చదువుకున్న ఆడపిల్లగా తల్లిదండ్రులు అవమానించారని ఇలాంటి కాలవల దగ్గరగా పరిగెత్తుకొచ్చేది ఛీఛీ అని మదన్ అంటుంటే ఏం చేయను, భర్తకక్కర్లేదు, తల్లిదండ్రులకు అక్కర్లేదు, మరి నేనేం చెయ్యాలి అని అంటూ బోరున ఏడ్చింది. పిచ్చి, నీ తల్లిదండ్రులకు నువ్వక్కర్లేకపోయినా నువ్వు కావాలి, నీకు నేను కావాలి. ఇది నిజం నీరజ, ఇంతకు మించి నేనేమీ చెప్పలేను. మదన్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిజంగా మీరే మాట్లాడుతున్నారా ఇవన్నీ అని అనగానే ఆశ్చర్యంగా ఉందా నీరజ? నీకు నేను, నాకు నువ్వుగా బతుకుదాము అలా అనుకునే కదా మనం పెళ్లి చేసుకున్నాము. ఎప్పటికైనా మనిద్దరం కావాలనుకుని మన వాళ్ళు దగ్గరకొస్తే కాదనము కదా అని అంటూ ఆమె చేతిలోని పెట్టెను తీసుకుంటున్న మదన్ని ఏవండి అని అంటూ ఏదో చెప్పాలని దుఃఖంలో గొంతు పెగలక ఒక్క మాట కూడా చెప్పలేక అతని భుజం మీద వాలిపోయిన నీరజని ప్రేమగా చెయ్యి పట్టుకుని నడిపించాడు నీరజని.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. రేపు మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.